అంబా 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 అంబా. ఊరికే అరుపు, ఏ ఆకలిస్తుందా? నీకు అసలు సిగ్గులేదులే. ముట్టుకుంటే చాలు, ముట్టుకుంటే చాలు కుమ్ముతావు, బండి కడితే చాలు ఎక్కడ పడితే అక్కడ పడుకుంటావు. దానా మాత్రం ముప్పుట్ల ముగ్గురు తింటూ ఉంటావు. అయినా నిన్ననే లాభం లేవే. అప్పుడు చెప్పాడు మా నాన్న, వాడిని అనాలి. ఇదిగో నా పొట్టకే నాకు తింటుంది కంటాం, పైగా నీతో మేళం. ఓ పని చేద్దామంటున్నాం, కుమ్మద్దు కుమ్మద్దు, చెవి పెట్టుకో, ఎవరికైనా అమ్మేద్దాం, అప్పుడు నీకు బుద్ధి వస్తుంది. అప్పటికైనా నాకు బుద్ధి వస్తుంది. దొంగ ముక్క దొంగ ముక్క. తాడేది తాడేది.
అమ్మమ్మా, అమ్మమ్మా, ఆవుకు పాలు పెట్టుకోవట్నే.
ఏంటే మనవరాలా? అది ఆవుగాదే తల్లి, నా పాంట సావు. పొదుగు తాగితేనే తన్నుద్ది. నీ ఆవు దగ్గర తన్నులు తింటే నా ముఖం అంతా పచ్చడైపోయింది. ఇక నేను బిండలేనే తల్లి. అబ్బా అయ్యో అయ్యో అబ్బా అయ్యో.
ఇవాళ తన్నింది, దాని సంగతి నేను కనుక్కుంటాను.
లేనాయన, నిన్ను చూసే భాగ్యం ఎన్ని రోజులు కలిగింది విజయ్. నీకోసం ఎదురు తెన్నులు చూస్తున్న ఈ కనకపురి ఈ రోజు రాజీవంలా వికసించింది. ప్రజలు నిన్ను చూడాలని తహతహలాడుతున్నారు. రేపే సభను అలంకరించు.
అలాగే మామగారు. ఇతడు నా స్నేహితుడు అజయుడు. ఆశ్రమంలో ఇద్దరం ఒక్కటిగా పెరిగాం.
నమస్కారం.
చిరంజీవ,
ఒక్క మాటలో చెప్పాలంటే మా ఇద్దరి ప్రాణాలు ఒకటి.
చాలా సంతోషం.
ఇక మీద కూడా ఇతను నాతోటే ఉంటాడు.
అయితే ఇంకే, మా విజయుడికి తలలో నాలుకవై నీవు కూడా మా ప్రజలను సేవించు నాయన.
ధన్యుణ్ణి.
దొరా, మొదట ఆ కళింగరాజుని ఖాళీ చేస్తే.
అదే తెలివి తక్కువ. వ్యాధికి మూలం తెలుసుకొని మందు వేయాలి. కళింగరాజు దేవుంది, ఉప్పుమంటే ఎప్పుడైనా ఎగిరిపోతాడు. కానీ మన కత్తికి బలి కావలసింది ఆ విజయుడు. తక్కిన వాళ్ళంతా గులకరాళ్ళు. అవసరాన్ని బట్టి ఎత్తులు వేద్దాం. అయితే యుక్తి, లేకుంటే శక్తి. చిత్తులు కత్తులు రెండూ ఉపయోగిద్దాం. వెళ్ళండి, కనకపురిలో ప్రతి అంగుళం మీద కన్ను వేయండి. సమయం చిక్కితే సఫా చెయ్యండి.
విజయ్,
అజయ్,
విజయ, మన రాజధాని చుట్టూ ఉన్న కొండలు సెలయేళ్లు చూసి ఆనందించాలనుంది.
ఒంటరిగా పెడతావా?
మరి నీవు కూడా బయలుదేరితే మహారాజు గారు బయలుదేరినంత హంగామా కావాల్సి వస్తుంది. కత్తులు, కఠారులు, ఏనుగులు, గుర్రాలు.
ఒంటరిగా వెడితేనే గాని ప్రకృతి సౌందర్యాన్ని తూచా తప్పకుండా చూడలేవన్నమాట. అది సరే గాని అజయ్, మా రాజ్యంలో రామచిలుకలు చాలా అందమైనవి. వాటి అందాన్ని చూస్తూ అక్కడే ఉండిపోయావు సుమా. నేను ఇక్కడ ఒంటరిగా ఉండలేను.
తొందరగా వచ్చేస్తాను.
అలాగే
వస్తాను.
చెంగున దూకే పరువాలు కో అన్నవి, పొంగులు వారే హృదయాలు సై అన్నవి. విరిసే ఈ వేళలో వీచే ఈ గాలిలో, విరిసే ఈ వేళలో వీచే ఈ గాలిలో. చెంగున దూకే పరువాలు కో అన్నవి, పొంగులు వారే హృదయాలు సై అన్నవి. విరిసే ఈ వేళలో వీచే ఈ గాలిలో. ఎన్నడు లేదే ఈ పులకింత, ఎదలో ఏదో తీయని వింత. ఎన్నడు లేదే ఈ పులకింత, ఎదలో ఏదో తీయని వింత. ఏ మరుడో భూవరుడై దాగున్నాడో ఏ పొదరింట. చెంగును దూకే పరువాలు అన్నవి, పొంగులు వారి హృదయాలు సై అన్నవి. విరిసే ఈ వేళలో వీచే ఈ గాలిలో.
జిల్లున సోకే చల్లని నీట అల్లరి చేసే జల్లులాట. జిల్లున సోకే చల్లని నీట అల్లరి చేసే జల్లులాట. ఈ అలలే ఊయలలై ఆడించే నా యేసయ్యాట. చెంగున దూకే పరువాలు పోవన్నవి, పొంగులు వారి హృదయాలు సై అన్నవి. విరిసే ఈ వేళలో వీచే ఈ గాలిలో, విరిసే ఈ వేళలో వీచే.
సమయానికి మీరు రాకపోతే మా గతి.
ఆడవాళ్ళు ఒంటరిగా ఇంత దూరం రాకూడదు. త్వరగా వెళ్ళండి.
మీరు కూడా మాతో రావాలి.
ఎందుకు?
మీకు మా కానుకలను అర్పించుకోవడానికి.
కానుకలు స్వీకరించడానికి కండలు పెంచలేదు. ఆపదలో ఉన్నవాళ్ళని ఆదుకోవడం మా లక్ష్యం.
మా తృప్తి కోసం మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మా కోరిక మన్నించి.
మంచిది, పదండి.